ఇప్పుడు మీకు ఒక పాస్టర్గా తెలిసిన మైఖేల్ పాల్ గారు, నేను పాస్టర్ కాకముందే తెలుసుకున్న మైఖేల్ పాల్గా మైఖేల్ పాల్ గారి గురించి నేను ఒకటి చెప్తాను. ఏంటంటే మైఖేల్ పాల్ గారు ఇప్పుడు ఉంటున్న సాత్వికం, ఇప్పుడు ఉంటున్న నెమ్మది, ఇప్పుడు ఉంటున్న శాంతి అప్పుడు అంత లేదండి. ఏంటంటే చాలా కోపం, చాలా టెంపర్ ఎక్కువ, కోపం ఎక్కువ. అసలు డ్రైవింగ్ ఎలా చేస్తారంటే full speed full speed driving చేస్తారు. కోపం అంతా వెయిట్స్లో, బాడీ జిమ్కి వెళ్తూ వెయిట్స్ ఎత్తుతూ కోపం అంతా జిమ్లో చూపిస్తారు, లేకపోతే డ్రైవింగ్లో చూపిస్తారు. ఏంటంటే ఆ డ్రైవింగ్ ఎంతగా చేస్తారంటే అమ్మగారు చెప్తారు, ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అమ్మగారు అన్నారు, నేను మైఖేల్ మైఖేల్ డ్రైవ్ చేస్తుంటే నేను ఆ కారులో కూర్చున్నప్పుడల్లా దేవా ఇదే నా ఆఖరి రోజు అయితే నీ రాజ్యంలో చేర్చుకోమని ప్రార్థన చేస్తూ ఉంటారంట. అంతగా అంత ఫాస్ట్ డ్రైవింగ్. ఎప్పుడు ఏదో ఒక డ్రైవింగ్ చేస్తున్నారంటే ఎవరినో ఒకరిని దాటుకోవాలి, ఎవరినో ఒకరిని బస్ ముందుకు వెళ్ళిపోయి. ఒక ఒకప్పుడు మేమందరం అప్పుడే వివాహమై ఆల్రెడీ ఏమి అందరు పుట్టారు. ఫాస్టింగ్ ప్రేయర్ వస్తున్నాం చెన్నైలో. బస్సు ఏదో రెచ్చగొట్టాడో మరి ఏం చేశాడో తెలీదు, వెళ్ళిపోయి బస్సుకి ఎదురుగా పెట్టేసి కారు దిగిపోయారు. దిగిపోయి బస్సులోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ గొడవ వాళ్ళతో. అయ్యగారు పక్కనే ఉన్నారు, జయపాల్ గారు, మమ్మీ ఉన్నారు, నేమున్నాం, పిల్లలు ఉన్నాం, జెస్సీ అక్క ఉంది, దీప్తి అక్క ఉన్నారు, అందరు ఉన్నారు. సరే ఇంకా వేరే కార్లో జో అన్నయ్య, విట్టి అన్నయ్య వాళ్ళు దిగి, ఇంకా వాళ్ళు దిగి సంజాయించి మైకల్ గారిని తీసుకొని వస్తారేమో అనుకుంటే వాళ్ళిద్దరు వెళ్ళి నా తమ్ముడు అంటావు అని వాళ్ళు వాళ్ళు మీదకి వెళ్ళిపోయారు. సో అంత కోపం, అంత ఇది. కానీ ఇప్పుడు చెప్తున్నాను కదండి, కొంతమందిని ఇప్పుడు దేవుడు ఎలా వాడుకుంటాడంటే, కొంతమంది నిజంగా దేవా నీ కొరకు వాడబడాలనుందయ్యా, నీ కొరకు ఏదైనా చెయ్యాలనుందయ్యా, నీ కొరకు నేను సాధించాలని, నీ నీ చేత నేను వాడబడాలనుందయ్యా. ఎలీషా లాగా రెండంతల అనాయింటింగ్, రెండంతల ఆశీర్వాదం, రెండంతల అభిషేకం నాకు దయచేయి అని దేవుని చేత వాడబడే వాళ్ళు ఉన్నారు. కానీ